నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అబ్దుల్ మతీన్ మాట్లాడుతూ, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం, ఉచిత నిర్బంధ విద్య, ధరల స్థిరీకరణ చట్టం, ఆధార్ కార్డులు వంటి పలు అంశాలను ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మట్టా దత్తుడు, ఎన్ శామ్యూల్, పేరిశెట్టి నాగరాజు, సయ్యద్ నూరుద్దీన్, మహమ్మద్ అబ్దుల్ రజాక్ తదితరులు పాల్గొన్నారు. గూడూరు డిసి చైర్మన్గా ఎన్నికైన మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామిని శుక్రవారం మండల పరిధిలోని కలపటం, పిజి లంక, జక్కంచెర్ల గ్రామాల టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎలకుర్రు నీటి సంఘ అధ్యక్షుడు సూరారపు ఆంజనేయులు, జక్కంచెర్ల సర్పంచ్ ఆత్మూరి వెంకటరమణ, మాజీ సర్పంచ్ మత్తి సుబ్రహ్మణ్యం, మహమ్మద్ సలీం, సూరారపు వెంకటేశ్వరరావు, మద్దాల వెంకటేశ్వరరావు, జొన్నలగడ్డ వీరాస్వామి, షంషేర్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. పట్టాదారు పాసు పుస్తకాల్లో దొర్లిన తప్పులను సవరించాలని మచిలీపట్నం డిప్యూటీ తహసీల్దార్ సత్యనారాయణను పలువురు రైతులు కోరారు. బందరు మండలం గోకవరం గ్రామంలో శుక్రవారం జరిగిన రెవెన్యూ సదస్సులో పలువురు రైతులు రెవెన్యూ రికార్డుల్లో దొర్లిన తప్పులపై వినతి పత్రాలు సమర్పించారు. కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జి లంకే శేషగిరి, మెండు భానుమూర్తి, సుబ్బారెడ్డి, సిరివెళ్ల సాంబయ్య తదితరులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో నకిలీ కరెన్సీని ఒక మద్యం షాపులో ఇస్తున్న సంఘటన సంచలనం రేకెత్తించింది. గురువారం రాత్రి బస్టాండ్ సెంటర్లోని ఒక వైన్ షాపులో ఒక వ్యక్తి దొంగ నోట్లు మార్చే కార్యక్రమంలో భాగంగా పన్నెండు వేల మద్యం కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. వైన్ సిబ్బంది నకిలీ నోట్ల సంగతిని గుర్తించారు. దీంతో చిలకలపూడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు చాకచక్యంగా నకిలీ నోట్లు చలామణి చేసేందుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు, అతని స్నేహితులు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ నలుగురు దొంగనోట్ల మార్పిడికి మచిలీపట్నం, పెడన ప్రాంతాల నుంచి తీసుకువస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ నకిలీ నోట్లు చలామణి అవుతున్న ముఠాపై పోలీసులు సమగ్ర విచారణ చేస్తున్నారు.
ఈ విచారణలో ముప్పై ఏడవ డివిజన్కు చెందిన ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఉన్నట్టు తెలుస్తోంది. చిలకలపూడి సిఐ నబీ దర్యాప్తు చేస్తున్నారు. కాగా నిందితుల వివరాలను వెల్లడించేందుకు సిఐ నిరాకరించారు. ఆర్థిక మంత్రిగా, వాణిజ్య మంత్రిత్వ సలహాదారుడిగా, ప్రణాళికా సంఘ అధ్యక్షుడిగా, రిజర్వు బ్యాంకు గవర్నర్గా, ప్రధానిగా సేవలందించిన మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలకు పితామహుడని, ఆయన బాటలో పయనించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మన్మోహన్ సింగ్ మృతికి కొల్లు రవీంద్ర ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. దేశాన్ని అగ్రస్థాయి ఆర్థిక శక్తిగా మార్చే దిశగా మన్మోహన్ సింగ్ అడుగులు వేశారన్నారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలో తాను పార్లమెంటు సభ్యునిగా ఉన్నానని, తెలుగుదేశం పార్టీ పక్షాన అనేక సమస్యలను ప్రస్తావించానని మాజీ ఎంపీ, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న సమయంలో పలు ఆర్థిక సంస్కరణలు జరిపారన్నారు. భారతదేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడంలో కీలక ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారన్నారు. వివాదరహితుడుగా పేరుపొందిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల మాజీ ఉపసభాపతి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. దశాబ్దకాలం పాటు దేశ ప్రధానిగా సేవలందించి తనదైన ముద్ర వేసుకున్నారన్నారు. నిజాయితీపరుడైన మన్మోహన్ సింగ్ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని వేదవ్యాస్ కోరారు. విద్యకు ప్రోత్సాహం నిలువెత్తు ఆదర్శమని, అందుకు దోహదపడే విధంగా సేవలందిస్తున్న సాయన సుశీల్రావు అభినందనీయులని బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు లంకిశెట్టి బాలాజీ అన్నారు. సాయన వీరభద్రయ్య వీరరాఘవమ్మ సేవా సమితి ద్వారా రిటైర్డు ఏఎస్పీ సాయన సుశీల్రావు శుక్రవారం machilipatnam బాలాజీ విద్యాలయంలో ఇరువురు విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ చదువుతున్న లింగం దుర్గావీర వెంకట నాగశివకుమార్, బాలాజీ విద్యాలయంలో నాలుగవ తరగతి చదువుతున్న ఏ రిషితకు ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ విద్యను ప్రోత్సహిస్తూ సాయన సుశీల్రావు ఆదర్శనీయులుగా గొప్ప పేరు పొందారన్నారు. ప్రతి నెలా ఇరువురు విద్యార్థులకు గత కొన్నేళ్లుగా ఆయన ప్రోత్సాహక బహుమతులు అందిస్తున్నారన్నారు. విద్యార్థులు ఇలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని జీవితంలో రాణించాలన్నారు. ట్రస్టు అధినేత రిటైర్డు ఏఎస్పీ సాయన సుశీల్రావు మాట్లాడుతూ తన తల్లిదండ్రులు పేరు మీద విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతి అందించడం సంతోషంగా ఉందన్నారు. విద్యతోనే మనిషి సక్రమమైన మార్గంలో పయనించగలుగుతారన్నారు. బాలాజీ విద్యాలయం ప్రిన్సిపాల్ కొమరగిరి చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్య కోసం ఆయన చేస్తున్న సేవ, త్యాగం అందరికీ ఆదర్శమన్నారు.
ఈ కార్యక్రమంలో Public Relations Society of India joint secretary Oliveramala, Janasena నగర అధ్యక్షుడు గడ్డం రాజు, సీనియర్ జర్నలిస్టు కెవి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. మనస్తాపంతో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న సంఘటన గురువారం రాత్రి మచిలీపట్నంలో చోటు చేసుకుంది. చిలకలపూడి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బంటుమిల్లి మండలం పెదతుమ్మిడి గ్రామానికి చెందిన పామర్తి సీతయ్య ముప్పై ఒక్క మచిలీపట్నంలో ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తూ మచిలీపట్నం ఈడేపల్లిలో నివాసం ఉంటున్నాడు. స్నేహితుల మధ్య జరిగిన మనస్పర్ధల కారణంగా గురువారం రాత్రి ఈడేపల్లిలో నివసిస్తున్న ఇంటిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సీతయ్యకు భార్య, కుమారుడు ఉన్నారు. చిలకలపూడి పోలీసులు కేసు నమోదు దర్యాప్తు చేస్తున్నారు. పెడన పట్టణంలోని ఇరవై మూడు వారత్రులకు సంబంధించిన రెవెన్యూ సదస్సును శుక్రవారం తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించారు. తహసీల్దార్ కూనపరెడ్డి అనిల్ కుమార్ ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించారు. భూముల సర్వేకు సంబంధించి నాలుగు ఆర్జీలు వచ్చాయి. కాగా రెవెన్యూ సదస్సులు శుక్రవారంతో ముగిశాయి. ఈ సదస్సుల్లో మొత్తం రెండు వందల అరవై తొమ్మిది అర్జీలు వచ్చాయని తహసీల్దార్ అనిల్ కుమార్ తెలిపారు. వాటిలో నూట నలభై ఆర్జీలను పరిష్కరించడం జరిగిందన్నారు. పెండింగ్లో ఉన్న నూట ఇరవై తొమ్మిది అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించి అర్జీదారులకు తెలియచేస్తామన్నారు. గ్రామీణ వైద్యులు యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ వాడరాదని డిఎంహెచ్ఓ డాక్టర్ ఎస్ శర్మిష్ట అన్నారు. గురువారం మచిలీపట్నం డిఎంహెచ్ కార్యాలయంలో కృష్ణాజిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి బి వెంకటరాజు, నెల్లి రాంబాబు ఆధ్వర్యంలో ఉయ్యూరు, అవనిగడ్డ, పెడన, బంటుమిల్లి ఏరియా నాయకుల బృందం ఇటీవల బాధ్యతలు స్వీకరించిన శర్మిష్ఠను మర్యాద పూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ శర్మిష్ఠ మాట్లాడుతూ గ్రామీణ వైద్యులు పరిధిని మించి వైద్యం చేయరాదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సలహా మండలి chairman Bade Bhavannarayana, D Ramakrishnaraju, D Rajinikanth, B Murali, Tirupathiraju, Ravindra, జిల్లా కార్యదర్శి N D Basheer, Ramu, Umamaheswararao, Srinivasarao, V N Malleswararao, B Brahmeswararao, Koteswararao, Prasadaraju, D P Kondalarao, Vaddi Ramarao తదితరులు పాల్గొన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపుదలను నిరసిస్తూ శుక్రవారం వైసీపీ నాయకులు విద్యుత్ శాఖ డీఈ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ షేక్ సిలార్ దాదా, మాజీ మేయర్ మోకా వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మాజీ మేయర్ శీలం భారతి, వైసీపీ కార్పొరేటర్లు జోగి చిరంజీవి, మేకల సుబ్బన్న, వైసీపీ నాయకుడు గూడవల్లి నాగరాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పెద్ద సంఖ్యలో పాల్గొనలేదు. ఎలక్ట్రికల్ డీఈ జిల్లా పరిషత్ సమావేశంలో ఉండటంతో ఆయన సీటు వద్ద వినతిపత్రాన్ని వైసీపీ నాయకులు అంటించి వెళ్లిపోయారు. machilipatnam విజయవాడ జాతీయ రహదారిపై తరకటూరు సమీపంలో శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గూడూరు మండలం తరకటూరుపాలెంకు చెందిన రవీంద్ర తన ద్విచక్ర వాహనంపై నిడుమోలు వెళ్లి తిరిగి వస్తుండగా వెనుక నుంచి వస్తున్న కారు ఢీకొట్టడంతో రవీంద్ర అక్కడికక్కడే మృతి చెందాడు. రవీంద్రకు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉండగా ఒక కుమార్తెకు వివాహమైంది. కుమార్తె గాయత్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ కేఎన్వి సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రవీంద్రను ఢీకొన్న కారులో civil supply assistant manager Srujana Vijayawada నుంచి machilipatnam వస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ఆమె వేరు కారులో వెళ్లిపోవడంతో తరకటూరుపాలెం గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేసి జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి బందరు డీఎస్పీ అబ్దుల్ సుభాన్ చేరుకుని మృతుడి కుటుంబానికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు రాస్తారోకో విరమించారు. ప్రమాదానికి గురైన నిరుపేద విద్యార్థిని పట్ల దేవాంగ యూత్ సేవా సమితి ఔదార్యం ప్రదర్శించింది. పెడన పట్టణంలోని మఠం వీధికి చెందిన భట్ట జ్ఞానపూజ ఒక ప్రైవేటు కళాశాలలో పాలిటెక్నిక్ ఆఖరి సంవత్సరం చదువుతోంది. ఆమె ఇటీవల machilipatnamలో రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఆమె కాలు ఛిద్రమైంది. ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లగా పరీక్షించిన వైద్యులు ఆమెకు రెండు మేజర్ ఆపరేషన్లు చేయాలని, అందుకు పెద్ద మొత్తంలో ఖర్చవుతుందని చెప్పారు. అంత ఖర్చు భరించే స్తోమత లేని నిరుపేద చేనేత కార్మికురాలైన ఆమె తల్లికి లేదు. ఈ పరిస్థితుల్లో దేవాంగ యూత్ సేవా సమితి సభ్యులు దాతల నుంచి రెండు లక్షల ముప్పై వేల పదహారు రూపాయలు సేకరించి శుక్రవారం జ్ఞానపూజకు అందించారు. ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు బండారు ఆనంద ప్రసాద్, అగస్తేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ బళ్ల ప్రసాద్, విద్యావేత్త పేరుశెట్టి నాగరవి, దేవాంగ యూత్ సేవా సమితి సభ్యులు ఊటుకూరి సుధీర్, పుచ్చల సుబ్రహ్మణ్యం, పింజల రవీంద్ర, కారుపర్తి రామకృష్ణ, కటకం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపడాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ అధినేత జగన్ ఇచ్చిన పిలుపు మేరకు పెడన నియోజకవర్గ వైసీపీ ఆధ్వర్యంలో శుక్రవారం పట్టణంలో ర్యాలీ, వినతిపత్రం సమర్పణ కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత వైసీపీ కార్యాలయం నుంచి తోటమూలలోని విద్యుత్ సబ్స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ట్రాన్స్కో ఏఈ ఏడుకొండలకు వినతిపత్రం సమర్పించారు. నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాము నేతృత్వంలో జరిగిన ఈ ఆందోళన కార్యక్రమంలో ఎంపీపీ సంగా మధు, మాజీ M P P Rajulapati Achyutarao, Z P T C Maila Ratnakumari, R T C మాజీ చైర్మన్ పిన్నింటి మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.